అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 1,14,991 రైతు కుటుంబాల అకౌంట్లకి డైరెక్ట్గా మొత్తం 7,077 కోట్ల జమ కానున్నాయి. అవన్నీ కూడా డైరెక్ట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతాయి. ఎక్కడ కూడా లీకేజ్ లేకుండా ఈసారి మన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ చర్యలు తీసుకుంది. అండ్ అదర్ అధికారులు కూడా అదే విధంగా చర్యలు తీసుకున్నాం. అలానే ప్రభుత్వం చేపట్టిన ఈ రైతు సంక్షేమ కార్యక్రమాల వల్ల ఇందాక మనకు రైతు చెప్పారు, అంటే డబ్బు అందడం ఒక ఎత్తు అయితే అది టైంకి అందాలి. అంటే ఎప్పుడైతే అవసరమో రైట్ టైంలో అందడం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఏవైతే ఇన్స్టాల్మెంట్స్ వైజ్గా రైతుకి అందుతుందో అది వాళ్ళకి కరెక్ట్ హార్వెస్టింగ్ సీజన్కి ముందు, సోయింగ్ టైంలో ఎప్పుడైతే వాళ్ళు ఎరువులు చల్లాలి ఆ టైంలో, అలాంటి కీలకమైన టైమ్స్లో వాళ్ళకి ఎంతైతే ఈ డబ్బు అవసరం ఉంటుందో అది వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా చేరడం వల్ల ఎంతో లాభపడుతున్నారు. అండ్ చాలామంది ఇంతకుముందు మాట్లాడిన రైతులు కూడా అదే ఎక్స్ప్రెస్ చేశారు. సో జిల్లాలోని మొత్తం కూడా మనకి పిఎం కిసాన్ కంపోనెంట్ చూసుకుంటే ఏదైతే 2,000 రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుందో మొత్తం మనకు 19 కోట్లు ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ వచ్చింది. అలానే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద 57 కోట్లు మన తూర్పుగోదావరి జిల్లాకి రిలీజ్ చేయడం జరిగింది. అలానే మనకు మంత్రివర్యుల కాన్స్టిట్యూషన్ నిడదవోలు చూసుకుంటే మనం మొత్తానికి 13 కోట్లు దాదాపు ఈ మన నిడదవోలు కాన్స్టిట్యూషన్కి రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మొత్తం పిఎం కిసాన్ కింద 16,287 రైతులు లబ్ధి పొందారు. అండ్ అన్నదాత సుఖీభవ కింద 19,368 రైతు కుటుంబాలు ఈ స్కీమ్లో లబ్ధి పొందారు. సో ఈ స్కీమ్ వలన రైతులు సాగు ఖర్చులకు, పంట సంరక్షణకు కావాల్సిన వనరులు అన్నీ కూడా ఈ స్కీమ్లో వచ్చిన డబ్బుతో వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు కాబట్టి ఎంతో బెనిఫిట్ పొందుతారు. ఈ నిధులని ఎక్కడైతే కొన్ని రైతుల దగ్గర కూడా బ్యాంక్ అకౌంట్స్ సమస్య వచ్చింది, అవి కూడా మనము మా అగ్రికల్చర్ వాళ్ళు, మన తహసీల్దార్స్ అండ్ ఎంపీడీఓస్ అండ్ మన బ్యాంక్ వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకుని దాదాపు ఒక 1,200 రైతులకి ఇబ్బంది ఉంది బ్యాంక్ అకౌంట్. ఎట్లా అంటే వాళ్ళు ఆధార్ లింక్ అవ్వకపోవడం ఒకటి, అండ్ అయితే అకౌంట్ నంబర్ ఉందో అది ఇనాపరేటివ్, అంటే చాలా రోజులు వాడకుండా ఉండడం వల్ల దాన్ని ఇనాపరేటివ్గా పెట్టడం వల్ల వాళ్ళకి క్రెడిట్ అవ్వలేకపోయింది ఈ డబ్బు. ఆ 1,167 మంది రైతుల డీటెయిల్స్ కూడా మనం ఆర్ఎస్కే స్థాయిలో ఇచ్చి ఆ రైతులకి అవగాహన చేసి వాళ్ళు వెళ్ళి బ్యాంక్స్కి వాళ్ళ ఆధార్ కింద లింక్ చేసుకొని తంబిస్తే వాళ్ళకి కూడా వెంటనే ఈ డబ్బు క్రెడిట్ అవుతుంది. సో మన సిబ్బంది అంతా కూడా దానికి కృషి చేస్తున్నారు. సో రైతులు అదే విధంగా వాళ్ళకి పడలేదంటే ఆందోళన చెందకుండా మన మీ నియరెస్ట్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ మీది లింక్ అయి ఉందో అక్కడ పోయి దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మన అధికారులు కూడా మీకు అదే విధంగా సహాయపడతారు.
లేదు సార్, మీ అందరి కోఆపరేషన్.
Sir okay.
ఈ మధ్యకాలంలో నిడదవోలు నియోజకవర్గంలో మిడిమిడి జ్ఞానంతో మాట్లాడే నాయకులు ఎక్కువైపోయారు. ఎప్పుడైనా సరే ఒక హాస్పిటల్ అప్గ్రేడ్ చేయాలంటే దానికి అవసరమైనటువంటి బిల్డింగ్ నిర్మించి వదిలేస్తే సరిపోదు. దానికి పూర్తి స్థాయిలో అనుమతులు తెచ్చుకుంటేనే హాస్పిటల్ అప్గ్రేడ్ అవుతుంది. అంటే ఏంటి, ఒక పక్కన 100 పడకల హాస్పిటల్గా దాన్ని అప్గ్రేడ్ చేయడానికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావాలి, బెడ్స్ కావాలి, వాటితో పాటు ముఖ్యంగా రికరింగ్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉంటుందో దాన్నే హెచ్ఆర్ ఎక్స్పెండిచర్ అంటారు. ఆ రికరింగ్ ఎక్స్పెండిచర్ ఎందుకు మనకి శాంక్షన్ అవ్వాలంటే బిల్డింగ్ కట్టేసి రూములు తయారు చేసుకుని డాక్టర్లను రిక్రూట్ చేసుకోలేదనుకోండి, పారామెడికల్ సిబ్బందిని రిక్రూట్ చేసుకోలేదనుకోండి, ఏంటి దానివల్ల ప్రయోజనం? పారామెడికల్ సిబ్బంది ఉండాలి, డాక్టర్లు ఉండాలి అంటే దానికి పూర్తి స్థాయిలో హెచ్ఆర్ అనుమతి రావాలి. అంటే జీతాలు చెల్లించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టినప్పుడే దానికి పూర్తి స్థాయి అనుమతులు వచ్చినట్టు. వారు ఏదో కేంద్ర ప్రభుత్వం నుంచి మేము తీసుకొచ్చాం, ఆ రోజున వచ్చేసింది, శాంక్షన్ అయిపోయిందంటే ఎక్కడ శాంక్షన్ అయిందో మీరు పేపర్లు తీసుకురండి. ఈ విషయం మీద మీకేమన్నా అనుమానాలు ఉంటే, లేకపోతే ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలు తీర్చడానికి ఏ వేదిక మీద అయినా సరే నేను నిలబడి మాట్లాడడానికి సిద్ధం. మీరు వస్తారా? మీరు వచ్చి నాతో ఉమ్మడి వేదిక మీద పాలు పంచుకోండి, మనం కలిసి మాట్లాడదాం. ఏ ఘర్షణ వద్దు, ఏ ఇబ్బంది వద్దు, ప్రజలకు అర్థమయ్యేలా చెప్తాం. ఎప్పుడైనా సరే అనుమతులు అనేవి, అనుమతుల్లో కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉంటుంది ఒకటి, ఫైనాన్షియల్ శాంక్షన్ ఉంటుంది ఒకటి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చినంత మాత్రం దేనికి సరిపోదు, ఫైనాన్షియల్ శాంక్షన్ కూడా జరిగినప్పుడే దానికి పూర్తి స్థాయిలో అనుమతులు వచ్చినట్టు. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించి ఎప్పుడైనా కూడా హెచ్ఆర్ పాలసీ క్రియేట్ అయిన తర్వాతే వాళ్ళు ఉద్యోగస్తులకు వచ్చేటువంటి రికరింగ్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉంటుందో దానికి అనుమతులు తెచ్చుకున్న తర్వాత మాత్రమే దాన్ని హాస్పిటల్ని మనం అప్గ్రేడ్ చేసినట్టుగా పూర్తి స్థాయిలో అనుకుంటాం. ఊరికే ఎవరినో కాంట్రాక్టర్కి డబ్బులు దొబ్బపెట్టడానికో లేకపోతే ఏదో రకంగా ఇతరత్ర కార్యక్రమాలు చేయటానికో మీరు ఏదో తెచ్చామనేటువంటి మాట చెప్పినంత మాత్రాన్ని సరిపోదు. దాంతోపాటు ఆయన ఒక అడుగు ముందుకేసి మాజీ ఎమ్మెల్యే గారు ఆయనకి మరికి ఏ రకంగా ఆయన నేను ఎంతకాలం నుంచి రాజకీయాల్లో తిరిగానో, ఎంతకాలం నుంచి రాజకీయాల్లో ఉన్నానో, విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్న విషయం ఆయనకి తెలుసు వారి తండ్రి గారి ద్వారా. అలాంటిది మరి ఆయన కొత్తగా ఎమ్మెల్యే అయ్యాడు అనేటువంటి పదం ఉపయోగించాడు ఆయన. నేను ఒకటే చెప్తున్నాను, మీరు అసలు 2019లో ఎమ్మెల్యే అయ్యే నాటికి అప్పటికి ఎన్ని సంవత్సరాల క్రితం 2007లోనే నేను చట్టసభలకు వెళ్ళినోడిని. 2007 నుంచి 2013 వరకు శాసనమండలి సభ్యుడిని అయ్యాను. అధికార పార్టీ ఎమ్మెల్సీగా పూర్తి స్థాయిలో నేను అధికారాలను వినియోగించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఒకసారి తెలియకపోతే మీకు అంత తీరికుండదు, ఖాళీ ఉంటే మీ వ్యాపారం చూసుకుంటారు కాబట్టి మీరు రాజకీయాల గురించి అర్థం చేసుకునేటువంటి అవకాశం మీకు లేదు కాబట్టి తెలియదేమో. కానీ ఒకసారి చూడండి, నేను చదువుకున్నప్పుడే, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన వెంటనే స్టేట్ డ్రైనేజ్ బోర్డు డైరెక్టర్ చేశాను. ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా పూర్తి స్థాయిలో నేను రాజకీయాలే పరమావధిగా ఉన్నాను. ఎప్పుడు కూడా రాజకీయం తప్ప నేను ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయలేదు. పూర్తిగా శాసనమండలి సభ్యుడు 6 సంవత్సరాలు చేశాను. తర్వాత వివిధ స్థాయిల్లో నేనున్న పార్టీలకి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అధ్యక్షుడిగా పనిచేశాను. ఇవన్నీ చేసి ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క పూర్తి స్థాయి ఆశీస్సులతోటి నేను మంత్రిని అయ్యాను. అటువంటి పరిస్థితుల్లో ఒక దార్శనికుడైనటువంటి నేత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి టీంలో నేను సభ్యుడిగా ఉన్నాను. ఇది నా యొక్క రాజకీయ కార్యక్రమాల పరంపరకి ఒక ఉదాహరణ తప్పితే మీరేదో కొత్తగా వచ్చాడు, కొత్తగా ఎమ్మెల్యే అయ్యాడు, కొత్తగా మంత్రి అయ్యాడు అనేటువంటి మాటలు మీరు ఉపయోగించడం వల్ల మీ అవివేకం, మీ అజ్ఞానం బయటపడుతుంది తప్పితే మరొకటి కాదు అనేటువంటి మాట. ఒకవేళ మీకు తెలుసుకోలేవసరం ఉంటే మీతో ప్రయాణించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మీ నాన్నగారితో ప్రయాణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ అడగండి. వాళ్ళందరూ కూడా అనేక సందర్భాల్లో నా దగ్గరకు వచ్చి నా సలహాలు తీసుకుని రాజకీయంగా నాతో అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకున్న వాళ్ళు చాలామంది మీ చుట్టూ ఉన్నారు. వాళ్ళందరినీ అడిగి తెలుసుకోండి. అజ్ఞానంగా మాట్లాడద్దని మీకు హితం పలుకుతున్నాను.